విద్యార్థులకు అనుగుణంగా బస్సులను నడపాలని సిద్దిపేట జిల్లా చేర్యాల బస్టాండ్ ముందు సీపీఐ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సీపీఐ డివిజన్ నాయకులు కత్తుల భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో బస్టాండ్ ముందు నిరసన వ్యక్తం చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. పోతిరెడ్డిపల్లి, పెద్దరాజుపేట, నాగపురి గ్రామాల విద్యార్థులు బస్సు మధ్యాహ్నం 3 గంటలకు వెళ్లిపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బస్సులు విద్యార్థులకు అనుగుణంగా సమయపాలన పాటించాలని విజ్ఞప్తి చేశారు.
మండలంలోని మనకు పోతిరెడ్డిపల్లి, నాగపూరి, పెద్దరాజుపేట, కడవేరుగు ఈ 4 గ్రామాలకు సంబంధించినటువంటి బస్ అనేది 3 గంటలకే మధ్యాహ్నం వెళ్ళడం వల్ల కాలేజీ విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు 4:30 5 గంటల వరకు కాలేజీ స్కూళ్ళు ఉంటున్నాయి కాబట్టి 5 తర్వాత బస్సు ఒక ట్రిప్పును పంపించాలని చెప్పేసి కాలేజీ విద్యార్థులకు అనేక ఇబ్బందులు అవుతుంది. ఉదయం సాయంత్రం వేళలో మార్పులు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికీ గత సంవత్సరం నుంచి కూడా సాయంత్రం రాకపోవడం వల్ల విద్యార్థులు పైసలు పెట్టుకుని పోవడం వల్ల బాగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని సాయంత్రం 5 గంటలకు చేర్యాల నుంచి నాగపూర్ వరకు బస్సును వేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.